చూడండి, ఫస్ట్గా వచ్చేసి ఇక్కడ మనం పేపర్ అయినా సరే క్లాత్ అయినా సరే ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఈ క్లోజ్ అంతా కూడా మన సైడ్ వేసుకోవాలి. ముందు మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం. ఈ బ్యాక్ పార్ట్ ఇలా క్లోజ్గా ఉందా లేదా చూడండి. ఇలా క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి. ఇది క్లోజు, ఇది క్లోజ్ మన సైడ్ ఉండాలి. ఓకే, మీకు కొంచెం బండ గుర్తుగా గుర్తుకుండాలని చెప్పేసి చెప్తున్నానండి. ఇలా చెప్తేనే ఏదైనా కానీ చదువు అయినా ఇంకేదైనా కానీ ఇలా కొన్ని టిప్స్తో మనం ఏదైనా బండ గుర్తుగా చెప్తేనే చక్కగా గుర్తుంచుకుంటాం కదా. అందుకోసం మీకైతే ఈ వీడియోలో చాలా క్లారిటీగా ఉంటుంది. ఇలా ఓపెన్స్ వచ్చేసి ఆపోజిట్లో ఉండాలి. ఈ ఓపెన్స్ ఇట్లా ఆపోజిట్లో ఉందా, ఈ ఓపెన్స్ ఆపోజిట్లో ఉండాలి, అక్కడ సైడ్ ఉండాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇలా క్లోజ్గా మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్లో ఉండాలి. ఫస్ట్గా తీసుకోవాల్సిన కొలత అన్నీ కూడా క్లారిటీగా మీరు కామెంట్స్ పెట్టినా ఇవన్నీ కూడా డౌట్స్ అన్నీ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అనేది ఉంటుంది. అయితే కింద సైడ్ వచ్చేసరికంటే కొన్ని కొన్ని క్లాతులకి హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది, పేపర్కి ఉండదు. కానీ నేను మీకు అలవాటు కావాలని చెప్పేసి చూపిస్తున్నాను. ఇలా ఒక మార్కింగ్ అనేది చేయండి, ఒక పాదం మందం ఇది కటింగ్ చేసేసేయండి. అలాగే ఇంకొక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. దేనికోసం? కుట్టు కోసం, కటింగ్లోకి కుట్టులోకి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము ఫస్ట్ తీసుకోవాల్సిన కొలత. అయితే ఇంకొంతమంది ఏమైనా కామెంట్ పెడుతున్నారంటే నేను చెప్పిన కదండి మీకు మొత్తం కూడా ఈ వీడియోలో మీరు పెట్టిన కామెంట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానని. ఇక్కడ చూడండి అక్క, ఈ బ్యాక్ పార్ట్ కొలత తీసుకునేటప్పుడు కొంతమంది ఇక్కడ చివరి సైడ్ తీసుకొని మొత్తం డబ్బా షేప్ వేసుకొని ఆ డబ్బాలోనే కొలతలు తీసుకుంటారు, అట్లనే తీసుకోమన్నా. లేకపోతే కొంతమంది ఇక్కడ పెట్టి తీసుకుంటున్నారు, లేకపోతే ఇక్కడ చివరి సైడ్ పెట్టి తీసుకుంటున్నారు. ఎక్కడ సైడ్ పెట్టి తీసుకోవాలి ఈ కొలత అనేది పొడవు అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. మామూలుగా మనం ఇక్కడ పెట్టేస్తే సరిపోతుంది, చివరిన అవసరం లేదు, మిడిల్లో అవసరం లేదు, ఎక్కడ అవసరం లేదు. కొంచెం జస్ట్ ఇట్లా పెట్టేసి ఈ పైన కుట్టు కోసం పెట్టుకున్నాం కదా, దీనికి దగ్గరగా ఇలా కరెక్ట్గా పెట్టేసి ఇలా పెట్టండి. ఫస్ట్ కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం పైకి ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత బ్లౌజ్ని తిరలాగా తీయకుండా రైట్ సైడ్ ఉంచే మార్కింగ్ చేయండి అక్క అని చెప్పి కామెంట్ చేశారు. అందుకోసం ఇది రైట్ సైడ్ ఉండి మార్కింగ్ చేస్తున్నాను. ఇలా చాలా కామెంట్స్ వచ్చినాయి అన్నట్టు. అయితే ఇలా మార్కింగ్ వేసుకున్నాక తర్వాత స్కేల్ తీసుకొని కంపల్సరీగా మనం ఇలా పొడవు గ్లేస్ చేసుకోవాలి. మార్కింగ్ అనేది 2 లైన్స్ కంపల్సరీ వేసుకోవాలి ఎక్స్ట్రా కోసం మెయిన్ కొలత అనేది, లేకపోతే హెచ్చు తగ్గులు వచ్చేసింది కుట్టిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకోవాల్సిన కొలత వచ్చేసి బ్లౌజ్ చుట్టు కొలత. మీకు చెస్ట్ ఎలా కొలత తీసుకోవాలనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర రెండు సైడ్ జెంటింగ్స్ ఇట్లా కరెక్ట్గా పట్టేసుకొని ఇట్లా కరెక్ట్గా పెట్టేసి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? అలాగే ఇక్కడ మనకు డాట్స్ అనేవి ఉంటాయి కదా, బ్యాక్ సైడ్ 2 డాట్స్ ఉంటాయి. ఆ 2 డాట్స్ కోసం మనం 1 ఇంచు తీసుకోవాలా. మీకు టేప్ లేకపోతే వేలి కొలతలు ఎట్లా తీసుకోవాలో కూడా చెప్తా చూడండి. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 1 ఇంచు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వేలి కొలత 1 ఇంచు వస్తుందో లేదో చూద్దాం. చూడండి, ఇక్కడ వరకు 1 ఇంచు వచ్చిందా? ఇది 1 ఇంచు, 2 ఇంచెస్, 3 ఇంచెస్. ఈ 3 ఇంచెస్ కూడా ఒకసారి మీకు నేను క్లారిటీ కొలిచి చూపిస్తాను. చూడండి, 3 ఇంచెస్ ఉందా? ఓకే, ఇలా ఇక్కడ మనకు సైడ్ జెంటింగ్స్ అనేటివి ఉంటాయి కదా, ఈ సైడ్ జెంటింగ్స్ మనం ఎంత ఉంటే అంతైనా తీసుకోవచ్చు. లేకపోతే మనకు చూడండి పావు దక్క 2 ఇంచులు ఉంది, అంటే మనం 1.5 కూడా పెట్టుకోవచ్చు, పావు దక్క 2 ఇంచులు కూడా పెట్టేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో అంతే పెట్టుకుంటున్నాను. పావు దక్క 2 ఇంచులు పెట్టుకున్నాను సైడ్ జెంటింగ్స్ దగ్గర. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ ఇట్లా కరెక్ట్గా మిడిల్లో చూసుకోండి. ఓకే, ఇది ఇక్కడ ఎక్స్ట్రా పైకి పాదం మందం. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి. అలాగే చంక డౌన్ వచ్చేసి ఇట్లా కరెక్ట్గా పట్టేసి డాట్స్ కోసం 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, దీనికి స్ట్రైట్గా ఇట్లా తీసుకోవాలా. మీరు కొలత తీసుకునే బ్లౌజ్ మరి పాతదై ఉండకూడదు, కొంచెం కొత్తగా ఉండేది తీసుకోండి. ఎందుకంటే సాగినట్టుగా అవుతాయి కదా ఉతికినప్పుడు. చంకభాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం పైకి. ఓకేనా? దీనికి స్ట్రైట్గా తీసుకోవాలి. అలాగే మనం షోల్డర్ నెక్ చూద్దాం. ఇప్పుడు 2 ఇంచులు వచ్చింది కదా, నేను 2.5 పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ సైడ్ కుట్టు కోసం, ఇక్కడ సైడ్ కుట్టు కోసం కంపల్సరీగా తీసుకోవాలి. ఒకవేళ మీకు పెద్ద సైజ్ బ్లౌజ్లకు అయితే మనం 3 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు షోల్డర్ కోసం. టోటల్గా నేను ఇప్పుడు 5 ఇంచెస్ తీసుకుంటున్నాను ఇక్కడ. ఓకేనా? టోటల్గా ఇక్కడ నేను 5 ఇంచెస్ ఇక్కడ ఇట్లా పెట్టేస్తున్నా. ఇక్కడ 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం డివైడ్ చేసుకుందాం. ఎంత వచ్చింది మనకు? 2.5 వచ్చింది. ఓకేనా? మళ్ళీ ఇక్కడ ఎంత వచ్చింది ఇప్పుడు? 2.5 వచ్చింది. 2.5 2.5 కదా. ఇక్కడ కుట్టు కోసం ఒక పావు ఇంచు మనం తీసుకున్నాం. మనం ఆల్రెడీ ఇక్కడ తీసుకునే పట్టుకున్నాము, ఇక్కడ తీసుకున్నాం. ఇప్పుడు కుట్టు కోసం తీసుకున్నాక ఎంత వచ్చింది? 2.25 వచ్చింది. అంటే 2 మీద 2 గీతలు వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఎంత తీసుకోవాలి ఇప్పుడు మనము? 2.5 తీసుకోవాలి. ఓకేనా? చెప్తా ఇప్పుడు క్లారిటీ చెప్తా. ఇక్కడ 2.5 ఎందుకు తీసుకుంటున్నాను? ఇక్కడ మనము షోల్డర్ దగ్గర వచ్చేసరికి అంటే మనకు షోల్డర్ పడిపోకుండా కరెక్ట్గా ఉండడం కోసము 2 మీద 2 గీతలు 2.25 పెట్టుకున్నాం. ఇక్కడ నెక్ వచ్చేసి మనకు డీప్ కరెక్ట్గా రౌండ్ నెక్ అనేది రావాలి కాబట్టి ఇక్కడ 2.5 తీసుకున్నాం. అంటే ఇక్కడ 2.5 పెట్టుకున్నా ఇక్కడ పావు దాకా 3 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ 2 ఇంచులు పెట్టుకుంటే ఇక్కడ 2.25 పెట్టుకోవాలి. ఇక్కడ ఎంత తీసుకున్నామో నెక్ ఎంత తీసుకున్నామో అక్కడ ఒక 2 పాయింట్లు పెంచి కింద సైడ్ తీసుకోవాలి. ఓకేనండి. పైన సైడ్ ఎప్పుడు 2.5 కంటే ఎక్కువ ఉండకూడదు నెక్ వచ్చేసి, అది కూడా పెద్ద సైజ్ బ్లౌజ్కి. ఇక్కడ మనము కుట్టు కోసం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, దాని నుంచి ఇట్లా కలిపేసేయండి. ఓకేనా. అలాగే మనకు చంక డౌన్ ఎంత వచ్చిందో చూద్దాం. ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతే పెట్టాము, జస్ట్ మీకు ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి. 6 వచ్చిందండి. ఇగో దీనికి స్ట్రేట్గా ఉందా, ఇది వచ్చేసి మనకు 5.5. ఓకే, మీకు చూపించడం కోసం వేసాను ఈ గీతలు, మళ్ళీ మీరు వేసుకోవాల్సిన అవసరం అనేది లేదు. ఇక్కడ నుంచి ఇట్లా మార్కింగ్ చేసుకొని ఓకే, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ 1 ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడనేమో 2 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ నుంచి డౌన్ అనేది ఇట్లా తీసుకోవాలి. ఈజీగా వచ్చేసింది. మీరు ఇట్లా మార్కింగ్ చేసుకుంటే ఈజీగా వస్తుంది. ఇక్కడనేమో మనకు బ్యాక్ నెక్ దగ్గర 1 ఇంచ్లో హాఫ్ ఇంచ్ పెద్ద గీత ఉంటుంది చూడండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ తీసుకోకండి, ఎందుకంటే మళ్ళీ నెక్ అనేది పెద్దగా అయిపోతుంది. మీకు ఒకవేళ ఇంకా డీప్ ఎక్కువగా కావాలి అని అనుకుంటే ఇగో ఇక్కడ గీత నుంచి మనం గీసిన గీత కంటే ఇంకొంచెం ఇక్కడ సైడ్ నుంచి కూడా తీసుకోవచ్చు. ఓకేనా. ఇట్లా ఇప్పుడు వచ్చేసి మనకు మీకు చాలా క్లారిటీగా వీడియో అనేది తీస్తానని చెప్పాను కాబట్టి ఇప్పుడు ఒక్కసారి ఈ బ్లౌజ్ని రివర్స్లో తీయండి. ఓకేనా? ఇలా రివర్స్లో తీసి కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్నాక తర్వాత ఇక్కడ సైడు, ఇది బ్యాక్ సైడ్ అండి, మళ్ళీ మీరు మర్చిపోకండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. బ్యాక్ సైడ్ కింద నుంచి ఇట్లా కరెక్ట్గా 4 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇట్లా ఇగో కింద నుంచి 4 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం మనము. ఓకేనా? మళ్ళీ ఇక్కడ సైడ్ కూడా సేమ్ అంతే, కింద నుంచి 4 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం. ఈ రెండు మార్కింగ్ని ఇట్లా కరెక్ట్గా పట్టేసుకొని, ఓకే, ఇక్కడ కరెక్ట్ ఇట్లా తీసేసుకున్నాం కదా, ఇట్లా కరెక్ట్గా పట్టేసుకొని ఇగో మార్కింగ్లు ఇది కరెక్ట్గా పట్టుకొని ఈ గీతకి స్ట్రైట్గా ఓకే ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఇట్లా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత మనకు ఇట్లా ఈ 1 ఇంచ్కి వస్తుంది అన్నట్టు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ 1 ఇంచ్కి స్ట్రైట్గా వచ్చేస్తుంది. లేకుంటే ఇంకొంచెం అటుగా రావచ్చు. అట్లా అటుగా వచ్చింది అనుకోండి, ఇట్లా 1 ఇంచ్ కలిపేటట్టు ఇట్లా క్రాస్గా తీసుకోండి కొంచెం. ఇది వచ్చేసి సైడ్ జెంటింగ్స్ దగ్గర కొంచెం క్రాస్గా తీసుకోండి. సైడ్ జెంటింగ్స్ దగ్గర జస్ట్ ఇట్లా పాదం మందం క్రాస్గా తీసుకోండి. ఓకేనండి, మనకైతే ఈ మార్కింగ్ మొత్తం కూడా అయిపోయింది కదండి. ఇప్పుడు ఎట్లా కట్ చేసుకోవాలో చూద్దాము. కటింగ్ చేసేటప్పుడు కూడా అక్క మాకు కొంచెం కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర కొంచెం ఏమైనా టిప్స్ చెప్పండి, మాకు రౌండ్ నెక్ అనేది రావట్లేదు అని చెప్పి కామెంట్ చేసారు. ఓకేనండి, చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ సైడ్ జెంటిక్స్ దగ్గర మొత్తం కూడా ఇట్లా కట్ చేసేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ షేప్ పట్టీలు వస్తాయి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వస్తుంది, ఇక్కడనేమో హ్యాండ్స్ వస్తాయి. కాకపోతే ఏంటంటే ఇది పేపర్ కాబట్టి అన్నీ ఒకే దాంట్లో రావు కాబట్టి నేను వేరే పేపర్ తీసుకుంటా హ్యాండ్స్ కోసం మాత్రం. ఇట్లా నెమ్మదిగా కట్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. అయితే ఇక్కడ నుంచి కట్ చేయకూడదు, ఎప్పుడు ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి. ఓకేనండి, కత్తెరని ఇట్లా కరెక్ట్గా పట్టేసుకొని ఇందులో ఒకే వేలు, ఇందులో 4 వేలు కరెక్ట్గా ఇట్లా సెట్ చేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ పేపర్ అయినా సరే క్లాత్ అయినా సరే ఇక్కడ వరకు వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ ఇలా ఓకేనా. ఇప్పుడు షోల్డర్కి ఇట్లా మిడిల్లో చూసుకొని కరెక్ట్గా ఇవి రెండు షోల్డర్కి ఇట్లా కరెక్ట్గా పట్టేసి బ్యాక్ డాట్స్ ఓకేనా. ఇప్పుడు మనం